నిజమైన దోషుల్ని శిక్షించాలి. అంబేద్కర్ పెట్టిన స్టూడెంట్ కేసులు ఎత్తివేయాలి.
గాజువాక పరిధిలో ఉన్న పెదగంట్యాడ ప్రాంతంలో విద్యార్థులు, వాళ్ళు చదువు మీద దృష్టి సారించే విద్యార్థులు, అమాయక విద్యార్థులు, వాళ్ళ మీద రాజకీయ కక్షలు సాధిస్తూ వాళ్ళు విగ్రహం కూల్చేశారని చెప్పి అమాయకంగా వాళ్ళని కేసులు పెడితే వాళ్ళని ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న పోలీసులు వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. విద్యార్థుల భవిష్యత్తు కాపాడాలి కాబట్టి రాజకీయ కక్షల కోసం, వాళ్ళ ఆధిపత్యం కోసం, రాజకీయ ఆధిపత్యం కోసం ఇవాళ వాళ్ళు తప్పుడు పెట్టిన తప్పుడు కేసులు విచారణ జరిపించకుండా ఏకపక్షంగా మేము పోలీసులు మేము కేసులు పెట్టగలం అని చెప్పి ఏకపక్షంగా పెట్టిన కేసులన్నీ కూడా తీసివేయాలని, జిల్లా కలెక్టర్ గారు సంఘటన స్థలానికి వచ్చి అవన్నీ పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని, విద్యార్థుల మీద అమాయకుల మీద పెట్టిన కేసులు తీసివేసి వీళ్ళందరికీ కూడా రక్షణ కల్పించే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అక్కడ ఒక అవుట్పోస్ట్ పోలీస్ స్టేషన్ కూడా ఒక అవుట్పోస్ట్ పోలీస్ స్టేషన్ ద్వారా కూడా ఏర్పాటు చేసి ఒక ఎస్ఐ స్థాయి అధికారులను కూడా పెట్టి శాంతి భద్రతలు విఘాతం కలగకుండా న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
నా పేరు మంగునాయుడు, గ్రామ కమిటీ బాపూజీ కాలనీ వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మాకు ఎదుర్కోలేక, రాజకీయంగా ఎదుర్కోలేక కులం పేరుతో రాజ్యాంగ బొమ్మ అంబేద్కర్ బొమ్మను పడగొట్టి మా పిల్లలపై కేసులు పట్టించి నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఈరోజు పిల్లలు చచ్చిపోతూ ఉంటున్నారు. మా కాలనీ లేకుండా మాకు అందకుండా పోతున్నారు. ఈ అందరి నుంచి మీడియా వారు కానీ ఎలక్ట్రికల్ మీడియా మీ అందరూ కూడా మా ఎందుకు దయించి మాకు న్యాయం జరగేలా చేయాలి.